వందనాలండి. ఈరోజు October nine. ముప్పై ఏండ్ల నుండి వ్యాధి గలవాడు స్వస్థత పొందుట చూద్దాం. యోహాను ఐదు ఐదు నుంచి తొమ్మిది వరకు. అక్కడ ముప్పై ఏండ్ల ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుషుడు ఉండెను. యేసు వాడు పడి ఉండుట చూసి వాడప్పటికీ బహుకాలం నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి, స్వస్థపడగో స్వస్థపడగోరుచున్నావా అని వాడిని అడగగా, ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోకి దించుటకు నాకు ఎవడనూ లేడు కనుక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయన ఉత్తరమిచ్చెను. ఆయనకు యేసు, నువ్వు లేచి నీ పరుపెత్తుకొని నడువమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకొని నడిచెను. ఈ సంఘటన జరిగిన దినము సబ్బాతు దినం. ముప్పై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఈ వ్యాధి ఆ వ్యక్తి జీవితంలో ఒక భాగమై ఉంటుంది. ఎవరూ అతనికి సాయపడలేదు. స్వస్థత వస్తుందనే ఆశ అతనికి ఏ కోసానా లేదు. అతని పరిస్థితి నిరీక్షణ లేనిదిగా ఉంది. నీ సమస్యలతో నువ్వెంతగా బంధింపబడి ఉన్నా కూడా నీ అంతర్గత అవసరాలు కూడా తీర్చేందుకు దేవుడున్నాడు. ఏదైనా సమస్య కానీ కష్టం కానీ నీ నిరీక్షణ నుండి వైదొలగనీయద్దు. నీ పరిస్థితి ప్రతికూలంగా ఉన్నా కూడా నీ కొరకు దేవుడు ఒక ప్రత్యేకమైన పని పెట్టి ఉంటాడు, లేక ఆ పరిస్థితిని వాడుకుంటాడు. యేసుప్రభు ఎంతో కాలంగా వ్యాధితో బాధపడుతున్న అతని యొద్దకు వెళ్ళి, నువ్వు స్వస్థపరచబడగోరుతున్నావా అని అడిగాడు. యాక్చువల్గా యేసయ్య ఎవరో అతనికి తెలీదు. అతను ఏమంటున్నాడు? నీళ్లు కదిలించబడినప్పుడు నన్ను కోనేట్లో దించుటకు నాకెవరూ లేరు అని చెప్పాడు. మనుషుల సాయానికి మించి అతను చూడలేకపోయాడు. యేసయ్య వ్యాధిగల వానికి ఒక ఆదేశం ఇచ్చాడు. అతను వెంటనే సంపూర్ణ స్వస్థత నొంది తన పరుపునెత్తుకొని నడువమని ప్రభువు చెప్పిన ఆదేశాన్ని నెరవేర్చగలిగాడు. ఇది ఒక గొప్ప అద్భుతం. దీని ద్వారా అతను ముప్పై ఎనిమిదేళ్ల నుండి బంధింపబడి ఉన్న స్థితి నుండి విడుదల పొందాడు. అయితే ఈ సంఘటన ద్వారా రెండు బాధాకరమైన పర్యవసానాలు వెలువడ్డాయి. మొదటిదిగా, పరుపెత్తుకొని నడవ మనం నడవడము సబ్బాత్ దినమందు చేయకూడదు కదా అని యూదులు అతన్ని తప్పులు పట్టారు. పరిసయ్యులు తాము ఏర్పరచుకున్న ఆచారాలే మానవుని ప్రాణము ఆరోగ్యం కంటే ముఖ్యమని తలంచారు. యూదా పెద్దలు అక్కడ జరిగిన మహా అద్భుతం చూశారు. విశ్రాంతి దిన ఆచారాలు పాటించలేదనే విషయము చూశారు. వారికి ఆచారాలే ఎక్కువ. ఈ దినాల్లో కూడా మనం మానవుని ద్వారా ఏర్పడిన ఆచారాలకే ప్రాముఖ్యత ఇచ్చి దేవుడిచ్చిన ప్రేమ కరుణ పాటించమని చెప్పిన ఆజ్ఞను పక్కన పెడుతూ ఉన్నాం. ఆ తర్వాత యేసయ్య బాగుపడ్డ వాడిని చూసి, ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలుగకుండునట్లు ఇకను పాపం చేయకుము అని చెప్పాడు. అక్కడ జరిగిన రెండవ దుఃఖకరమైన విషయం ఏమంటే, ఈ కార్యములు విశ్రాంతి దినమున చేసినందున యూదులు యేసును చంపాలనే ప్రయత్నాలు మొదలుపెట్టారు.
ఆయనే సబ్బాతుకు ప్రభు అనే సత్యం తెలియ తెలియదు వారికి. సబ్బాత్ దినమందు కూడా మంచివి అవసరమైనవి చేయుట తప్పు కాదు అని తెలుసుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. మేము ఎన్నో తప్పులు చేస్తున్నాం నాయనా, కానీ మీరు అనుక్షణం మమ్మల్ని కాపాడుతూ వస్తున్నారు. రోజు డివోషన్స్ ద్వారా ఎన్నో మంచి సంగతులు నేర్పిస్తున్నారు నాయన, మీకు స్తోత్రం తండ్రి. నేర్చుకున్న విషయాలు మా జీవితంలో అన్వయించుకునే దానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి స్వస్థత కోసం ఎదురు చూస్తున్న వాడికి ఒక్క క్షణంలో మీరు స్వస్థత ఇచ్చారు నాయన. మిమ్మల్ని నమ్ముకుంటే క్షణంలో మాకు ఆత్మీయ స్వస్థత దయ దయచేయగలరు అని అందరూ బిలీవ్ చేసేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.